Friends, welcome back to our channel. Friends, ఈరోజు నేను పిల్లలది స్కూల్ ఫీజు కడదామని చెప్పి నేనైతే వచ్చిన. నెక్స్ట్ ఈరోజు పేరెంట్స్ ఇంటరాక్షన్ కూడా అంట. అందుకే మా విలేజ్కి దాదాపు ఒక 9-10 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ వచ్చిన నేను ఇప్పుడు ఫీ కట్టడానికి అయితే చూపిస్తా స్కూల్ ఎట్లుందో. ఓకే, ఇది మా పాప వాళ్ళ స్కూలు, ఆల్ఫోర్ స్కూలే, గోపాలరావుపేటలో ఒక బ్రాంచ్ ఉంది. యాక్చువల్లీ మాకు చొప్పదండి దగ్గర పడుతుంది, కానీ ఇక్కడ స్టడీ బాగాలేక మేము లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇక్కడ చదివిపిస్తున్నాము. ఇది ప్రైమరీ స్కూలు, 1 to 5th. మా పాప ఫస్ట్ క్లాసు. నేను ఇప్పుడు హై స్కూల్ కూడా వెళ్తా, చూపిస్తా చూడండి. జస్ట్ ఇదైతే క్లాస్ రూమ్స్. నేను ఇప్పుడు రూమ్ నెంబర్ 4 అంట ప్రిన్సిపల్. అది ఫస్ట్ క్లాసు రోజెస్ అన్నమాట. రోజెస్ అంటే ఈ గ్రూప్లలో రోజెస్ మిడిల్ ఏది ఉంటుందో తెలియదు, కానీ నెక్స్ట్ వచ్చేసి తులిప్స్. నేను వచ్చి ఇది సెకండ్, ఫస్ట్ రూమ్ నెంబర్ 4 ఇక్కడే కదా. ఓకే, ఇది ప్రిన్స్, ఇది ప్రోగ్రెస్ కార్డు మా పాపది. అది వాటర్ బాటిల్, ఇది వాటర్ బాటిల్ ఉందా? అదేనా? మళ్ళీ మా పాపను తీసుకొని మా బాబు వాళ్ళ హై స్కూల్, ఇవి పక్క పక్క నా బిల్డింగ్ కనబడది ప్రైమరీ, ఇదేమో హై స్కూలు. మా బాబు దగ్గరికి వచ్చినాం. ప్రిన్స్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మా బైక్ అయితే అక్కడ ఉంది, మేము అయితే వెళ్తున్నాం.
ఓకే చెప్పు కదా. ఇదేమో మా పక్కన గోపాలరావు పేటది. అంటే ఒకప్పుడు చొప్పదండి ఈక్వల్గా కూడా లేదు, అంటే నార్మల్గా ఉండే చిన్నగా. కాకపోతే ఇది మండలం కాదు, ఏం లేదు, ఇది డెవలప్ అయింది ఈ రోడ్లు అవి కానీ రియల్ ఎస్టేట్ పరంగా కానీ. కానీ మా చొప్పదండి మాత్రం అట్లనే ఉన్నది. ప్రిన్సీ నేను ఇంతకుముందు అయితే మేము సాక్స్లు కొనుక్కున్నాము ప్రిన్స్కి స్కూల్లో. ఇప్పుడు ప్రిన్స్ ఏమంటుందంటే బజ్జీలు తిందామా అంది. మరి బజ్జీలు ఏడున్నాయో చూద్దాం ఇక్కడ. ఇది మా ఇక్కడ గోపాలరావు, ఇక్కడ బోర్డు ఉంది, ఇటు పోతే ఆర్నకొండ, మా అత్తగారు ఊరండి. ఇది ఒక కార్నర్ ఉంది. ఈడొక మన ఎక్కడున్నాయి బిడ్డ బజ్జీలు మీ సిటీలో? ఎక్కడ? ఏంటి?
ఫ్రెండ్స్, ఇక్కడ లాస్ట్కి అయితే మాకు మిర్చి దొరికింది.
ఇప్పుడిప్పుడే చేస్తున్నారు బజ్జీ. ఇక తింటాం మేము అయితే వేసుకొని. ఒక ప్లేట్ దేనా భయ్యా, ఏ ప్లేట్ దేదో. ఇప్పుడు వేడి వేడి అయితే వేస్తున్నాడు మనోడు. ఏ ప్రిన్సీ తింటావా?
మేము పవర్ ఇంజన్ ఆన్ చేద్దాం. రెడీ, పవర్ ఇంజన్ ఆన్ చేయి.
మేమైతే 9 కిలోమీటర్లు పోవాలి బైక్ మీద. వర్షం వచ్చేటట్టు ఉంది ఫ్రెండ్స్, చూడండి మబ్బులు అయితే కమ్మకపోయినాయి. మరి వర్షం వస్తే ఇక మేము పవర్ ఇంజన్ ఆన్ చేయాలి. పవర్ ఇంజన్ ఏంటిది? మా బండిలో అయితే, మా జెట్ ఇంజన్ బండిలో పెట్రోల్ కూడా లేదు. ఇక పెట్రోల్ కొట్టించుకుంటాం. ఇక్కడ ఒకటి పెట్రోల్ పంప్ ఉన్నది. పిల్లల్ని ఈ రకంగా రోడ్ల మీద వదిలేస్తారు స్కూల్ వ్యాన్లలో, కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఇట్లా రోడ్ల మీద వదిలేస్తే పిల్లలు ఎట్లా పోతారో ఏం కథ. పెట్రోల్ అయితే కొట్టిస్తాయి. ఫ్రెండ్స్ వర్షం కొట్టయితే ఇక్కడ వర్షము తగ్గిపోయింది, మళ్ళీ బయలుదేరినాం ఇక్కడ నుంచి. చూడండి ఇప్పటిదాకా ఎట్లుండే కారు మబ్బులతో నిండిపోయి మళ్ళా ఎండ అయితే వచ్చింది ఇక్కడ. కానీ ఈ ఫీలింగ్ దేశ దేశాలు తిరిగినా కానీ ఈ ఫీలింగ్ రాదు భయ్యా. ఇప్పుడు నేను ఢిల్లీ అని చెప్పి ఉత్తరాఖండ్, కేరళలో వస్తుంది అనుకో, ఇక మిగతా ఏ స్టేట్లో కూడా ఇది రాదు. ఇక ఢిల్లీ, ఉత్తరాఖండ్లో అంటే ఇక వాళ్ళ వాళ్ళకు ఉంటుంది. ఆ కొండలు, దూరపు కొండలు నునుపు అన్నమాట. ఫస్ట్ దూరం నుంచి బాగా కనబడుతుంది స్నో కానీ మంచు కానీ. నేను శ్రీనగర్ తిరిగినా, లదాఖ్ తిరిగినా అవన్నీ కూడా దూరం నుంచి కొద్ది రోజులు మాత్రమే, తర్వాత అక్కడ ఉంటే నరకం లేండి. కానీ మన రోడ్ల మీద మనం ప్రయాణిస్తూ ఉన్నా బయటకు వెళ్ళినా కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇది అయితే వరద కెనాల్ దగ్గర దానికి వచ్చినాం. ఇది మా పక్కనే పంప్ హౌస్ ఉన్నది, ఏసియాలనే పెద్ద పంప్ హౌస్. జస్ట్ అది కూడా ఒక టూర్ పెడతా నేను నా ఛానల్లో. ఇక్కడ అయితే చూడండి బ్రిడ్జ్, ఇది వరద కెనాల్, చాలా పెద్ద కెనాల్ ఇది. ఇది మీరు విన్నారు కదా, తెలంగాణలో కాళేశ్వరం నుంచి వచ్చే ప్రాజెక్ట్ ఇది, ఎత్తిపోతల పథకము. ఇక్కడైతే మరి పంప్స్ ఎన్ని ఉన్నాయో తెలియదు నాకు పర్టికులర్గా, 4 ఉన్నాయా 5 ఉన్నాయా తెలియదు, కానీ అటు నుంచి వస్తారు. కిష్టంపల్లె అని చెప్పి చాలా పెద్ద ప్లాంట్ ఇక్కడ. గంగా స్నానాలు అయితే ఇక్కడ చేస్తున్నారు ఫ్రెండ్స్. కొత్తగా ఆ మధ్యలో ఎవరో చనిపోయారు అని చెప్పి ఇక్కడ స్నానాలు అయితే ఆపేసారు, కానీ ఇక్కడ మళ్ళీ స్నానాలు మొదలు పెట్టినట్టున్నారు. చూడండి అక్కడ కనబడుతురా ర్యాంప్ చేసిర్రు. ఎందుకంటే ప్రత్యక్షంగా గోదావరి నీరు అనేది ఇక్కడికి మళ్లించబడింది ఫ్రెండ్స్. అంతకుముందు మేమైతే ధర్మపురి, రాయపట్నం, కోటిలింగాల వెళ్ళేది. అదే వాటరు కాళేశ్వరం నుంచి మళ్లించబడ్డది, కంప్లీట్గా మళ్లించి ఇటు సైడ్ అయితే తీసుకొస్తుండ్రు. అందుకని చెప్పి ఇక వీలు కాని వాళ్ళు ఇక్కడనే గంగా స్నానాలు కానిచ్చేస్తారు. వరద కెనాల ఇంతకుముందు చెప్పినా కదా, ఒకటి ఎత్తిపోతల పథకం అని చెప్పి.
నాకైతే భయం అవుతుంది ఫ్రెండ్స్. ఏమో ఎన్ని వాటరు. ఇప్పుడు మేము బ్రిడ్జ్ మించి వెళ్తాం ఫ్రెండ్స్. దాని బ్రిడ్జ్ ఎలా పెద్ద ఉందో.
వాళ్ళ మమ్మీ ఎదురు చూస్తూ ఉంటుంది, ఇప్పటికే చాలా టైమ్స్ కాల్ చేసింది. ఎత్తెత్తది పట్టుకో. అబ్బా, ఇదైతే నేను బైక్ మీదనే షూట్ చేస్తా ఉన్నా ఫ్రెండ్స్. పల్లెల మధ్యలోకి వెళ్ళి పోతా అంటే ఎంత మంచిగా గ్రీనరీ, వావ్ సూపర్ ఉంది. ఇట్లా ఉండాలి. అడ్వెంచర్ పోయినట్టున్నది అడవులకు. క్లైమేట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, సూపర్.
నాకైతే ఈవినింగ్ జర్నీలు చేయడం ఇష్టం ఫ్రెండ్స్, నైట్ రైడ్ చేయడం చాలా ఇష్టము. లైక్ ఈ టైంలో బయటకు వెళ్తాను నేను ఎప్పుడైనా కానీ. నేను డే మొత్తం నాకు అసలు ఇష్టం ఉండదు, ఎందుకంటే ట్రాఫిక్ ఒకటి, ఎండ ఒకటి, దుమ్ము ఒకటి. అందుకని చెప్పి నేను షాపింగ్కి వెళ్ళినా, ఈవెన్ హాస్పిటల్ వెళ్ళినా కానీ నేను ఈవినింగ్ టైంలోనే బయటకు వెళ్తా. ఇది మనకు అది నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇష్టమే అది, బయట నా నైట్ టైంలో తిరగడము. మనకు ఇండియాలో 24 అవర్స్ ఉండాలి ఫ్రెండ్స్. ఎట్లా అంటే డే షిఫ్ట్ ఒకటి, నైట్ షిఫ్ట్ ఒకటి, ఏదైనా షాపింగ్ మాల్స్ కానీ ఏదైనా అట్లా పర్మిషన్ ఉంటే బాగుండేది డే అండ్ నైట్ మనకి మెయిన్ సిటీస్లో లాగా. సిటీస్లో కూడా ఆల్మోస్ట్ కొన్ని షాప్స్ మాత్రమే 24 అవర్స్ ఉంటాయి కావచ్చు, మిగతా అన్ని బంద్ చేస్తారు అనుకుంటా. మా గుట్ట దగ్గరికి అయితే రీచ్ అయినాము. ఇక్కడ మా గుట్ట మీద వెంకటేశ్వర స్వామి ఉంటాడు. అది కూడా ఒకరోజు టూర్ చేద్దాం, అంటే నేను ఈ టెంపుల్ టూర్ చేద్దాం ఒకరోజు. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ ఇయర్లీ ఉగాది తర్వాత జాతర జరుగుతుంది. ఉగాది అయిపోయినాక 5 డేస్కేమో రథము బండ్లు తిరగడము అది మంచి ఆకర్షణీయంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఒకరోజు ఇది కూడా వ్లాగ్ చేస్తా. ఈ గుట్ట మొత్తము పైనకి ఎక్కేసి వెంకటేశ్వరుని చూపెట్టడం, ఈ వ్లాగ్ ఒకరోజు చేస్తా ఫ్రెండ్స్. ఓకే.